స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము. గీతం పాడి నాట్యం చేసి నిన్ను భుజించెదము. స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము. గీతం పాడి నాట్యం చేసి నిన్ను భజించెదము. ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, హోసన్న జయం జయం. స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము. గీతం పాడి నాట్యం చేసి నిన్ను భజించెదము. ఆశ్చర్యకరుడవు నీవే, ఆలోచన కర్తవు నీవే, బలవంతుడవు శాంతి ప్రదాతవు నీవే యేసయ్యా. ప్రేమించే వాడవు నీవే, కరుణించే వాడవు నీవే, పరిశుద్ధుడవు పరిపూర్ణుడవు నీవే యేసయ్యా. తరములు మారిన యుగములు మారిన మారని వాడవయ్యా. నింగి నేల వాక్యం అయినా మారని వాడవయ్యా. తరములు మారిన యుగములు మారిన మారని వాడవయ్యా. నింగి నేల వాక్యం అయినా మారని వాడవయ్యా. ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం. స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము. గీతం పాడి నాట్యం చేసి నిన్ను భజించెదము. నిజమైన వాడవు నీవే, రుజువైన వాడవు నీవే, మార్గం సత్యం జీవం మోక్షం నీవే యేసయ్యా. బలమైన వాడవు నీవే, బ్రతికించిన వాడవు నీవే, సిలువలో ప్రాణం త్యాగం చేసిన వాడవు నీవయ్యా. తప్పిన గొర్రెల మందకు చేర్చిన కాపరి నీవయ్యా. ప్రాణం పోయే దశలో మాకు ఊపిరి నీవయ్యా. తప్పిన గొర్రెల మందకు చేర్చిన కాపరి నీవయ్యా. ప్రాణం పోయే దశలో మాకు ఊపిరి నీవయ్యా. ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం, ఓసన్న జయం జయం. స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము. గీతం పాడి నాట్యం చేసి నిన్ను భజించెదము. స్తుతించెదము కీర్తించెదము ఆరాధించెదము.
గీతం పాడి నాట్యం చేసి నిన్ను భజించెదము.